లేదు సార్, అది ఎస్పీ గారికి లెటర్ ఇచ్చాము. అది జిరాక్స్ ఇస్తారా సార్?
ఎంతమంది మీద కేసు ఇప్పుడు? ఎంతమంది మీద కట్టారు సార్?
చెప్తానండి. సో ముందుగా మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. యాక్చువల్లీ ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఆర్గనైజ్ చేసినామంటే, మొన్న four days back March first నాడు మార్చ్ ఫస్ట్ నాడు దురదృష్టవశాత్తు ఒక పేషెంట్ వెల్నెస్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఈ దురదృష్ట ఆ, సంఘటనను ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు హాస్పిటల్పై దాడి చేసి, విధ్వంసం చేసి, మా స్టాఫ్ని కొట్టి, దుర్భాషలాడి, చాలా ఫర్నిచర్ని ధ్వంసం చేసి భయభ్రాంతులకు ఒక టెర్రర్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. అది మీరు అందరు చూసారు, కవర్ చేశారు అప్పుడు. సో బేసికల్లీ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి నిజానిజాలు ఏమున్నాయి అని మీకు తెలియజేయడానికే మేము ఈ ప్రెస్ మీట్ అనేది ఇవాళ కండక్ట్ చేసినాం. యాక్చువల్లీ పేషెంట్ పరిస్థితి ఎట్లా ఉంది, మేము ఏం చేసినామో అదంతా మా డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎట్లుంది, ఎట్లా వచ్చింది, ఏం చేసినాం అనేది. దాని తర్వాత మిగతాయి మాట్లాడతాం.
సార్, మీ పేరు సార్?
నా పేరు లాలేష్ అండి, నేను ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్.
మేనేజర్.
ఆ రోజు ఏం జరిగింది క్లియర్గా హాస్పిటల్లో అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాను. నా పేరు డాక్టర్ సురేష్ అండి. Actually twenty two years female Mahananda అనే ఫీమేల్ హాస్పిటల్కి సుమారు మూడు గంటల ముప్పై నిమిషాలకి రావడం జరిగింది. ఏ ప ఏ పరిస్థితుల్లో పేషెంట్ వచ్చింది అంటే, పేషెంట్కి బీపీ ఆల్రెడీ చాలా డ్రాప్ అవుతుంది. పేషెంట్ బీపీ చాలా తక్కువ ఉంది అండ్ ఏమంటారు పల్స్ రేట్ చాలా ఎక్కువ ఉంది అండ్ అధిక రక్తస్రావంతో వచ్చింది, కడుపు ఉబ్బరంగా ఉంది. ఓకే, ఒక నిమిషం. ఈ పరిస్థితిలో వచ్చిన పేషెంట్ని మేము చూసిన తర్వాత కనుక్కోవడం జరిగింది, అసలు ఏంటి, ఏమైంది, అసలు పేషెంట్ ఎందుకు ఇట్లుంది, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏందని కనుక్కున్నాము. కనుక్కుంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆ పేషెంట్కి లాస్ట్ నైట్ జహీరాబాద్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఏమంటారు ఆపరేషన్ జరిగింది. దేనికోసం? డెలివరీ డెలివరీ చేశారు. ఓకే, డెలివరీ చేసి బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు అక్కడ అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు. తర్వాత బ్లడ్ లాస్ అవుతుందని చెప్పి బ్లడ్ కనెక్ట్ చేసేసి బీపీ పడిపోతుంది, వేరే మంచి హాస్పిటల్కి పంపిద్దాము, so that she will be survived అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ ఆపరేషన్ అరౌండ్ అక్కడ తొమ్మిది గంటల నలభై నిమిషాలకి అక్కడ జరిగింది. ఇక్కడికి పేషెంట్ వాళ్ళు వచ్చింది అరౌండ్ త్రీ థర్టీ ఆ టైంకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బ్లడ్ అది ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము, బ్లడ్ ఇచ్చుకున్నాము, ఎఫ్ఎఫ్పిస్ అంటారు అవి ఇచ్చినాము, ప్లేట్లెట్స్ అంటారు అవి ట్రాన్స్ఫ్యూజ్ చేసుకున్నాము. చేసుకొని పేషెంట్ వాళ్ళకి హై రిస్క్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
పేషెంట్ పరిస్థితి అస్సలు బాగాలేదు. ఆపరేషన్ అనేది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఎందుకంటే జరగాల్సిన లాస్ అనేది జరిగిపోయింది ఆల్రెడీ. మన it is very clear, blood ongoing loss అంటే బ్లడ్ అనేది కంటిన్యూస్గా పోతుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి, బీపీ పడిపోయింది, పల్స్ పెరిగిపోతుంది. అండ్ గుండెకి సంబంధించిన మందులు ఆల్రెడీ యాడ్ చేస్తున్నాయి ఇక్కడికి వచ్చినప్పటికే. నార్అడ్రినలిన్ అంటారు, బీపీ పెరగడానికి మందు కూడా యాడ్ చేసే ఉంది. సో ఇంత బ్యాడ్ సిచ్యువేషన్లో నేను కేసు తీసుకోవడమే అసలు ఏమంటారు, కేవలం ఒక ప్రయత్నం లాంటిదే. ఓన్లీ ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ ఈ కేసు అనేది నేను చేయడం జరుగుతుంది. మీరు ఎక్కువ ఆశలు కూడా పెట్టుకోవద్దు, I will try my level best అని చెప్పి తీసుకోవడం జరిగింది.
యాక్చువల్గా పేషెంట్ వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళందరూ అసలు ఏమైంది ఏందని దాని మీద డిబేట్ జరిగింది. వాళ్ళు డిఎంహెచ్ఓని ఇన్వాల్వ్ చేశారు, అందరిని ఇన్వాల్వ్ చేశారు. క్లియర్గా వాళ్ళకు జస్టిఫికేషన్ ఆన్సర్ ఇచ్చాం. ఆ ఎవరైతే జస్టిఫికేషన్ అడిగారో ఆ బ్యాచ్ అంతా వెళ్ళిపోగానే ఇంకా వీళ్ళు ఇక తాగేసి వచ్చారా ఏం తీసుకొని వచ్చారో తెలియదు. అసలు అసలు మామూలుగా అంటే సంగారెడ్డిలో వెల్నెస్ హాస్పిటల్ మాకు సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయండి, ఓకేనా. కార్పొరేట్ ట్రీట్మెంట్ సంగారెడ్డి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టింది. అండ్ ఏదో కార్పొరేట్ హాస్పిటల్ పెట్టామని చెప్పేసి ఓన్లీ కమర్షియల్గానే మనం చేయట్లేదండి. టు బి ఫ్రాంక్ మీ అందరికీ, మీరు ఇంతకుముందు కూడా నేను మనం మీడియా బయటలో చెప్పాము, సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా మనం పెద్ద అజెండాగా తీసుకొని లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి ఫ్రీ ఓపీ పెట్టాము. మళ్ళీ ఆడపిల్ల పుడితే ఫ్రీ డెలివరీలు చేశాము.
Cancer
Almost thirty members free deliveries అయ్యాయండి. థర్టీ ఆడపిల్లలు పుట్టారు. కమర్షియల్ యాంగిల్ ఒకటే కాదండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవన్నీ చేస్తున్నాము. మళ్ళీ పేషెంట్కి కూడా Affordable కాస్ట్లో ఇస్తున్నామండి.
cancer.
టు బి ఫ్రాంక్ అంటే ఏదో ఇగో ఈ రేట్ అయితే ఇంతే, ఇంత చేసుకుంటే చేసుకో లేకపోతే లేదని ఎప్పుడు ఏ పేషెంట్ తోటి కూడా మేము మాట్లాడలేదు. మనము ఎంత పెట్టుకుంటాము, ఎంత తక్కువలో చేయొచ్చు అంటే పబ్లిక్లో ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పూర్ ఉంటారు. చూసి చేయడమే వాళ్ళ యాక్చువల్గా చూసి అప్రాక్సిమేట్గా ఏది బేసిక్ ఏది వర్కౌట్ అవుతుందో అది చేసి బేసిక్ ఎక్స్పెండిచర్ వెళ్ళేలాగానే చేస్తున్నాం. కార్పొరేట్లో ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఏదో అడ్వాన్స్ కడితేనే ఇది. సార్ ఇంతకుముందు అన్నట్టు వాళ్ళు అసలు వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళు ఫోర్ ఫిఫ్టీకి అడ్మిట్ అయ్యారండి యాక్చువల్గా.
వాళ్ళ వర్షన్ నేను చెప్పట్లేదు, వాళ్ళు చెప్పింది.
నేను మీరు అనేది అంటే వాళ్ళ వర్షన్ నేను చెప్తున్నాను.
Just clarifying, just clarifying.
So అంటే social responsibility to be frank అండి, ఏ అసలు సంగారెడ్డి వదిలేయండి, హైదరాబాద్లో మీరు మాకన్నా పెద్ద హాస్పిటల్ చాలా వినుంటారు. ఎప్పుడన్నా వాళ్ళ నోట్లకి వెళ్ళి ఫ్రీ డెలివరీ అనో ఫ్రీ అనో ఏదన్నా వర్డ్ ఇప్పటివరకు ఏ కార్పొరేట్ హాస్పిటల్ నుండి రాలేదు. మనం ఫస్ట్ టైం సంగారెడ్డి ప్రజలకి ఆడపిల్ల పుడితే ఫ్రీ అని ఇవన్నీ చేశాం. ఎవరి కోసం అండి అది చెయ్యాలని సోషల్ రెస్పాన్సిబిలిటీ కిందనే చేశాం అది, అవునా? ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం కూడా, అందులో అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. అంటే ఇట్లా దాడి చేసి మమ్మల్ని అంటే డాక్టర్స్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఆ రోజు టెంపరీ వాళ్ళకి ఆనందం ఉండొచ్చేమో కానీ తర్వాత వాళ్ళు కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు. మేము మెంటల్ ట్రామా ఫేస్ చేస్తాం. రేపొద్దున డాక్టర్స్కి సిమిలర్గా అంటే ఇదే అని కాదు, ఏదైనా ఎమర్జెన్సీ కేసు వస్తే వాళ్ళ నోట్లకి వెళ్ళి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయాలి, లైఫ్ సేవ్ చేయాలని ఆలోచన రావాలి. కానీ ఆహా వీళ్ళు ఏ ఊరోళ్ళు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, గొడవ పెడతారా గొడవ పెట్టారా, హాస్పిటల్ పగలగొడతారా, వీళ్ళు డబ్బులు కడతారా కట్టరా, ఇవన్నీ ఫిల్టర్లు పెట్టుకొని చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మాత్రం నిజంగా దురదృష్టకరం అండి. సీరియస్లీ అంటే వెల్నెస్ హాస్పిటల్ సంగారెడ్డిలో పెట్టడం అంటే మేము మా దృష్టిలో ఏంటంటే Sangareddy will be part of Hyderabad in next two three years. Okay, అంత అంటే ఇక్కడ అంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంది, ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు ఎంప్లాయీస్ ఇక్కడ నుండి హైటెక్ సిటీ అక్కడ అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఒక క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చాం. కానీ ఇంకా ఒక పేషెంట్ డెత్ అయితే జనరల్గా అంటే మనము లైఫ్ సేవ్ చేయడానికే చేస్తాం కానీ సమస్య లేదు, two hundred percent negative intention తోటి చెయ్యం. ఏముంది, ఈ హాస్పిటల్ కాకపోతే ఇంకో హాస్పిటల్, ఇక్కడ కాకపోతే హైదరాబాద్ అంటే దారిలో చనిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎవరో ఒకరికి అంటే ఇప్పుడు ఈ పేషెంట్కి యాక్సెప్టెన్స్ లేదు, వేరే పేషెంట్లు నిజంగా మాకు ఎంతో ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఒక ఐదు వేల మంది పేషెంట్లను ట్రీట్ చేసాం వెల్నెస్లో. ఈ ఈ twelve thirteen fourteen members fourteen మంత్స్లోనే మేము ఫైవ్ థౌజండ్ పేషెంట్స్కి ట్రీట్ చేసాం.
Fifteen months fifteen months.
అరే అందరు ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఏం చనిపోలే కదండి. అందులో మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి మాకు మంచి రివ్యూలు ఇచ్చి సార్ సూపర్ అని మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు వేలల్లో ఉన్నారు. కానీ ఇట్లా దాడి చేసి డాక్టర్లను భయ చేసేసి కొట్టడానికి మీద స్టాఫ్ అండి. అసలు ఈ హాస్పిటల్ మీద టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ బతుకుతున్నాయి. జనరల్ కామన్ సెన్స్ అంటే ఒక సంగారెడ్డికి డిఫరెంట్ ఎకనామీ హెల్ప్ అవుతుంది కదండి. ఇక్కడ ఉంటున్నాము, ఇక్కడ హాస్టల్స్, రూమ్స్, బిల్డింగ్స్ ఎక్కడెక్కడ నుండి వచ్చి ఉన్న స్టే చేస్తున్నారు. ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ హెల్ప్ అవుతుంది. టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ డైరెక్ట్ బతుకుతున్నాయి. ఇట్లా వచ్చేసి గొడవ చేసి almost one and half C R worth loss అండి హాస్పిటల్కి.